రఘురామ్, శరత్చంద్ర ఇద్దరి చేతుల మీదుగా వినాయకుడి లడ్డూను పెట్టగానే అందరూ కూడా మొక్కుకుంటూ ఉంటారు. ఇక పంతులు గారు రాగానే అప్పుడు జానకి ఇలా అంటూ ఉంటుంది, పంతులు గారు ఇక పూజని మొదలు పెట్టండి. సరే అమ్మా అనే విధంగా పంతులు గారు అంటూ ఉంటారు. ఇక పూజ జరుగుతూ ఉంటే శౌర్య అలానే చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం భూమి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఆ తలతిక్క కూడా ఈ గుడికి వస్తే ఎంత బాగుండు, కానీ ఆ తలతిక్క ఈ గుడికి ఏమైనా వస్తాడా అని భూమి మనసులో అనుకుంటూ ఉంటే మరోవైపు మాత్రం అదే సమయానికి అనుకోకుండా గగన్ గుళ్ళో అడుగు పెడతాడు. భూమిలో ఏదో తెలియని సంతోషం మొదలవుతుంది. ఏంటి నా మనసులో గగన్ ఈ ఆలోచన ఏంటి అని అనుకుంటూ ఇక దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే పంతులు గారు పూజను పూర్తి చేస్తారు. అమ్మ ప్రసాదాన్ని స్వీకరించండి, దంపతులు ముందుకు రండమ్మ అని పంతులు గారు అనగానే రఘురామ్, జానకి, అపూర్వ, శరత్చంద్ర కూడా ప్రసాదాన్ని తీసుకుంటారు. అప్పుడు జానకి వెంటనే అమ్మ రామలక్ష్మి శౌర్యం తీసుకుని మీ ఇద్దరి చేతుల మీదుగా దేవుడు ప్రసాదం తీసుకోండి. అప్పుడు ఇద్దరు దేవుడు ప్రసాదం తీసుకుంటూ ఉంటే ఆ తలతిక్క కూడా ఉంటే ఎంత బాగున్నో అని అనుకుంటూ వెంటనే నిరాశగా పంతులు గారి దగ్గరికి వెళ్ళి నిలబడగానే అనుకోకుండా గగన్ కూడా భూమి పక్కనే వచ్చి నిలబడతాడు. అప్పుడు దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. అంతలో అయ్యగారు ఇద్దరికి ప్రసాదాన్ని పెట్టగానే అప్పుడు భూమి గగన్ చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి ఈ కళ నిజమా అనుకుంటూ భూమి సంతోషంగా గగన్ని చూస్తూ ఉంటే, ఏంటి ఇక్కడున్నావేంటి, మీరు ఇక్కడికి వస్తారని అనుకోలేదు. అవునా, ఎందుకో గుడికి రావాలనిపించింది, వచ్చాను, ప్రసాదం తీసుకున్నాను, వెళ్ళిపోతున్నాను అని గగన్ అంటూ అలా వెళ్తూ ఉంటే అక్కడ ఉన్న శరత్చంద్ర అపూర్వను చూసి మండిపడిపోతూ ఉంటాడు. అసలు ఈ టైంలో వచ్చి తప్పు చేశాను అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అంతలో రామలక్ష్మి ఎదురుగా వచ్చి నిలబడుతుంది. అంతలో జానకి కూడా వచ్చి, బాబు మీరు శారద గారి అబ్బాయి కదా? అవునండి, ఎప్పుడో చిన్నప్పుడు చూశాను. శారద ఎలా ఉంది? బాగుంది. అవునా, ఎలాగో వచ్చారు కదా, దేవుడికి వస్త్రదానం చేసి వెళ్దురు అని జానకమ్మ అనగానే మొదటిసారి పెద్దావిడ అడిగినప్పుడు కాదనడం కరెక్ట్ కాదని మనసులో గగన్ అనుకుంటూ ఉంటాడు. సరే అమ్మా అని అనగానే వెంటనే భూమి కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి అమ్మ ప్రోగ్రామ్స్ మొదలయ్యాయి, మీరు ముందుగా ఆ జంటను ఆశీర్వదిస్తే స్టేజీ ఎక్కుతారు. అప్పుడు రఘురామ్ జానకి ఆశీర్వదించగానే ఇక వెంటనే స్టేజీ ఎక్కుతారు. మరొక జంట కూడా శరత్చంద్ర అపూర్వ ఆశీర్వాదాలు తీసుకుని ఆ స్టేజీ పైకి ఎక్కగానే అప్పుడు భూమి మాత్రం మీరిద్దరు కూడా ఈ స్టేజీ పై డ్యాన్స్ వేయాల్సిందే అని అంటూ రామలక్ష్మి శౌర్య చేతులు పట్టుకుని స్టేజీ ఎక్కించగానే అంతలో పాట మొదలవుతుంది. ఇక ఏం చేయాలో అర్థం కాక శౌర్య రామలక్ష్మి డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఆ తర్వాత రామలక్ష్మి స్టేజ్ దిగ్గనే అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇప్పుడు మీరు ఖచ్చితంగా చెయ్యాలి. అప్పుడు శౌర్య మాత్రం గగన్ని స్టేజ్ పైకి ఎక్కిస్తే రామలక్ష్మి భూమిని స్టేజ్ పైకి ఎక్కిస్తుంది. నాకు డ్యాన్స్ రాదు, ఏదో ఒకటి అలా వేయొచ్చు కదా, అందరూ చూస్తున్నారు. ఏంటి తైతక్క, నీకంటే డ్యాన్స్ వచ్చు, నాకు రాదు, నన్ను వెయ్యంటే నేను ఎలా వేస్తాను, నేనున్నాను కదా వేయించడానికి అని అంటూ భూమి సాంగ్ ప్లే అవగానే గగన్ చేపట్టుకుని డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక గగన్ అలా స్టెప్స్ వేయగానే భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అంతలో రామలక్ష్మి భూమి దగ్గరికి వచ్చి, మీరు క్లాసికల్ డ్యాన్స్ బాగా వేస్తారు కదా, మరి ఇక్కడ కూడా మీరు డ్యాన్స్ వేస్తే బాగుంటుంది. అమ్మో ఇక్కడ? అవును ఎక్కడే, అందరి ముందు నేను నాట్యాన్ని ప్రదర్శిస్తేనే కదా నాట్యానికి ఉన్న గొప్పతనం అందరికీ తెలుస్తుంది. సరే అండి నేను చేస్తాను, నేను నాట్యం దగ్గర సిగ్గుపడను, అయితే మీకు నచ్చిన సాంగ్ ప్లే చేస్తాను అనే విధంగా అంటూ వెంటనే భూమి రెడీ అయ్యి స్టేజీ ఎక్కగానే అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. అప్పుడు అపూర్వ మాత్రం ఇదేంటి మళ్ళీ ఈ గెటప్లో వచ్చింది, ఆ రోజు నైట్ అది పీడకల అనుకోవాలో ఏమనుకోవాలో అర్థం కావటం లేదు. అచ్చం అదే రూపంతో మళ్ళీ ఇప్పుడు ఈ స్టేజీ పైకి ఇప్పుడు ఇక్కడ ఇలా అడుగుపెట్టింది ఏంటి, నేనేం చేయాలి అని మనసులో అనుకుంటూ కోపంగా భూమిని అపూర్వ చూస్తూ ఉంటే ఇక మొదలు పెట్టమ్మా అని అనగానే వెంటనే ఇక సాంగ్ వస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే భూమి నాట్యం చేస్తూ ఉంటుంది. శరత్చంద్ర అలానే చూస్తూ ఉంటాడు. ఇక భూమి అలా నాట్యం ఆడుతూ ఉంటే శరత్చంద్రకు శోభాచంద్ర గుర్తుకు వస్తూ ఉంటుంది. అలానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ అలా కంగారుగా చూస్తూ ఉంటే అంతలో ఇదేంటి ఈ అమ్మాయిని చూస్తుంటే నాకు శోభాచంద్రే గుర్తుకు వస్తుంది, అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ అలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు.
ఇక అంతలో నమస్కారం పెట్టగానే అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటే జానకి మాత్రం పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మ నువ్వు నీ నాట్యం చూస్తుంటే నాకు శోభాచంద్రే గుర్తుకు వస్తుంది, నువ్వు శోభాచంద్ర కూతురువే తల్లి అని అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంటే నేను నేను అని భూమి అంటూ ఉంటే, చెప్పమ్మా నువ్వే కదా శరత్చంద్ర కూతురివి, నాకు తెలుసమ్మా, నా మనసుకు అనిపించింది, నా మనసుకు అనిపించిందంటే ఖచ్చితంగా అది కరెక్టే అవుతుంది, అంతే కదమ్మా తల్లి అని అనగానే అంతలో భూమి సమాధానం చెప్పబోతూ ఉంటే, కాదు శోభాచంద్రతోనే అప్పుడే మంటలో కాలి ఆ బిడ్డ కూడా చచ్చిపోయింది అని అపూర్వ చెప్పగానే భూమి బాధపడిపోతూ చూస్తూ ఉంటుంది. మనసులో మాత్రం నేనే కన్న కూతురునని బయట వాళ్ళకు గుర్తించినా కూడా నాన్న ఎందుకు గుర్తించట్లేదు అని మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది భూమి. అవును అపూర్వ చెప్పింది నిజమే, కడుపులో ఉన్న బిడ్డతో పాటు శోభ కూడా మంటల్లో కాలిపోయింది అనే విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటే ఇక వెంటనే జానకి మాత్రం అలా జరగడానికి వీల్లేదు, ఖచ్చితంగా ఏదో జరిగింది, కానీ బిడ్డ మాత్రం బ్రతికే ఉందని అనిపిస్తుంది అని అనగానే ఒక్కసారిగా కంగారు పడిపోతూ షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. కొంపదీసి తనే కూతురని ఇంటికి తీసుకొస్తాడా ఏంటి ఈ మహానుభావుడు అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇక అప్పుడే రఘురామ్ మాత్రం అవును ఖచ్చితంగా ఈ అమ్మాయి శోభాచంద్ర కూతురే అయ్యుంటుంది, తన ప్రతి కదలికలు హావభావాలు అన్నీ కూడా శోభాచంద్రలాగానే అనిపిస్తున్నాయి అని చెప్పి రఘురామ్ కూడా అంటూ ఉంటాడు. ఎక్కడో ఏదో తేడా జరిగింది అని రఘురామ్ కూడా చెప్పగానే అప్పుడు స్టేజ్ మీదకి శరత్చంద్ర ఎక్కి భూమిని అలానే చూస్తూ ఉంటాడు. ఈ అమ్మాయిని చూడగానే ఏంటో నాకు తెలియదు, అలానే చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది. ఈ అమ్మాయికి నాకు ఏంటి సంబంధం తెలియదు, కానీ ఈ అమ్మాయిని చూస్తుంటే నా మనసులో ఏదో తెలియని ఫీలింగ్ పుట్టి పడుతుంది అని చెప్పగానే అందరు కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.